ఓ దత్తాల వారు, ఓ ఎలమంది వారు ఆడపడుతున్నాడు గంగారమ్మ తల్లి. ఎక్కడున్నావు తల్లి? నేను ఏ మూలున్నావు, ఏ వాడున్నావు తల్లి? ఆహా అమ్మా, ఎలమంది వారు ఆడపడుతున్నాడు, ఎక్కడున్నావు తల్లి? ఇప్పుడు దాకా వస్తావారు వాళ్ళ కాడ ఉన్నావు తల్లి. ఇప్పుడు నేను పుట్టింటికి వచ్చేవు తల్లి. అమ్మా, ఎలమంది వారు ఆడపడుతున్నాడు గంగారమ్మ తల్లి. దేవుడు ఒకరికేమో ఏడు చిన్నలాగారి పెద్దలాగారి నేడు వాడపడుతులే గాని జగన్మాత రాహిరో. ఆహాలో ఏడ ఈ వేళ ఈ గంగారమ్మ నేడు ఏమి ఆడయ్యనే ఇడుగొలమ ఏడయ్యనే నిద్ర మేలుకోవే. ఆహా అమ్మ మహాతల్లి గంగారమ్మ తల్లి, ఎలమంది వారు ఎవరో ఎవరో నువ్వు ఎవరో?
జలగంగా
బాబాయ్ కొంచెం అనుకున్నా.
జలగంగవా?
జలగంగా
గంగానమ్మ కూడా ఏంటి నువ్వు గంగానమ్మవా జలగంగమ్మ చెప్పు. గంగానమ్మేనా? మరి జలగంగ అంటే ఎవరు? జలగంగలో ఉంటుంది, దొడ్డు గంగలో ఉంటుంది, గోవు గంగలో ఉంటుంది. అదా జలగంగవా గంగానమ్మవా నువ్వు ఎవరో? అది ఎలరా నువ్వేనా?
ఆడపడుచునే.
అలాగన్నప్పుడు మరి జలగంగ అన్నావా? నాతో ఎలా అంటే తిన్నకుండా గంగానమ్మ నువ్వు ఏగా ఎగురు కసేపు ఏ తరవాయి అబ్బాయి తడవండి మేడదాడి ఏయ్ ఓలా ఏ పడకో కింద ఏ ఓలా ఇదిగో నిమ్మపాటు.
నేను ఎలమత్తూరు ఆడపడుచునే. నేను ఎలమత్తూరు ఆడపడుచునే.
ఆడపడుచు ఎవరు?
గంగానమ్మ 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 గంగానమ్మ. నన్ను పంపలేదు, పంపనన్నారు.
నన్ను పంపనన్నారు. అవును, అవును, ఎవరు?
ఏం చేస్తావు నువ్వు?
ఏం ఏం చేయను?
నువ్వు అంగనాలమ్మ అయితే మన జాతరలో గుళ్ళో వెనక ఎందుకు మారిపోయావు?
ఏం చేయను?
ఎందుకు మారిపోయావు?
రుజువు ఏం చేయను? ఏం చేయను?
ఏం చేస్తావు?
ఏం చేయను? ఏం చేయను?
అడుగు బొమ్మనాయుడు అడుగు.
నువ్వు గంగానమ్మ అయితే ఇక్కడ భక్తులందరి ముందర గంగానమ్మ అయితే సమరం అయిందా ఉన్నారు మా అమ్మాయి. అదే నీకు నిదర్శనం. గంగానమ్మ అయితే మా యమడు ఊరు ఊరికి పద పదారు తిరుగుతావా? అదో ఆమయ్య
మీరు మాట్లాడండి.
గంగానమ్మ తల్లి అమ్మవారు మహాతల్లి ఆగారికి బాగారికి ఈ మహాతల్లి జగన్మాత 12 చేతుల భాగత్తి గంగ, 8 చేతుల ఏరుల గంగ, 30 చేతుల ముప్పారు గంగ. ఈ మహాతల్లి 12 చేతులు 12 బాధ్యతలు. బక్కి ఒక చేత, డమకరం ఒక చేత, చోళం ఒక చేత, తురుడి ఒక చేత, అమ్ము ఒక చేత, ఎల్లమ్మ ఒక చేత, దుడ్డు ఒక చేత పట్టుకుని ఈ మహాతల్లి ఎలమంది వారు ఆడపడుచుని ఈ మహాతల్లి పూర్తి మేడంలో మహాతల్లి కొలువు తీరుకుని ఈ దేవుడు గ్రామంలో చిన్నలు గాని పెద్దలు గాని ఆడపడుచులు గాని అడదమ్ములు గాని చుట్టాలు గాని బాధువులు గాని ఈది వీధికి పదపదానికి గుమ్మ గుమ్మానికి పప్పు పలహారములు టెంకాయి గొబ్బరులు కుడుములు గుమ్మాలు ఏడపోతులు అన్నీ భోంచేసి అఖండ బ్రహ్మాండ నాపదోపరైతులు భోంచేసి పమ్మనాదముల చేత మేరీ మృతకముల చేత సన్నాయి మేళముల చేత దిడ్డిముకులాడకుండా యాపపత్రితో ఆటాడుకుని నిమ్మపడితో నిమ్మలించుకుని ఈ మహాతల్లి పూరి మేడలో ఉంటాను సెలవు. నువ్వు తిరిగితే ఆగండి, నేను చెప్పనండి, మీరు కంగారు పడకండి, మీరు చెప్పండి. ఏంటంటే నువ్వు అమ్మవారు నిజమైన అమ్మవారు అయితే గంగానమ్మ అయితే ఈ నెల రోజులు మా అమ్మడి నీకు పెట్టబోతాం పంపించి తల్లికి పెట్టబోతాం నువ్వేగా ఆరికి ఆఖరి దెబ్బ పంపించే బాధ్యత. ఇదిగో నిమ్మపడి చేత పడతాం. ఆ చిత్రం ఏమంటే ఆ చిత్రం టీ బాబు. ఓం సత్యమా. ఏ ఊళ్ళో ఉన్నావు భద్రాము? ఏ వాడున్నావు తల్లి? ఏ పత్రున్నావు? నట్టేడు నుండి వచ్చావు తల్లి, ఎక్కడున్నావు తల్లి? అమ్మా నట్టు పల్లెల్లో ఉండి వచ్చేవు నేడు ఎక్కడ తల్లి అమ్మ అడుగు దాడితే నువ్వు పిడికిలాడిపోతావు. ఓ మహాతల్లి, ఎట్టెట్టు వారు ఆడపడుచు మహాతల్లి, ఈ మహాతల్లి ఈ పట్టు చీరలు, పట్టు రేఖలు, మహాతల్లి పూలు, బొప్పాయి అన్నీ ఈ మహాతల్లి మేళ తాళంతో బాహ్య భజంత్రీలతో బొమ్మ నాదములతో ఈ సన్నాయి మేళముతో బయలుదేరి ఈ మహాతల్లి
మాగింటి వాళ్ళు ఆడపడుచు.
బయలుదేరి ఈ అమ్మవారు మహాతల్లి పూరిమాడ సందులో కూకుని దేవుడుల గ్రామంలో చిన్నలు కానీ పెద్దలు కానీ ఆడపడుచులు కానీ అత్తమ్మలు కానీ అందరూ కూడా చల్లగా చూసి ఒక దారి నడిపించి నేను కూడా రేపు పొద్దున జరగబోయే సమయంలో నేను మహాతల్లిని ప్రభ కట్టించుకుని తార మీద ఎడ్ల బండి మీద కూకుని దేవుడోని గ్రామంలో అందరికీ తిరిగి పప్పు ఫలహారములు పశువు కుంభము నామదూప నైద్యము అఖండ ప్రమాణ జ్యోతులు భోంచేసి నేను వెళ్తాను. అది మహాతల్లి నీచ మాసం భోంచేసేదాన్ని కాదు, నాకు నీసు వద్దు, మాసం వద్దు, నాకు పశువు సోనకుండా మద్దిరామ తల్లి అందరినీ కూడా చల్లగా చూసి ఈ మహాతల్లి మరి పాడందిన పడందిన దయందిన అమ్మవారు సెలవు. నువ్వెవరో తల్లి?
నేను మద్రమ్మ తల్లి.
మద్రమ్మ, మద్రమ్మనా?
మద్రమ్మనే.
మద్రమ్మనా? మరి నీకు సంతోషమేనా?
నాకు సంతోషమే.
ఆ బొట్ట నిండు పొట్టారు అమ్మవారికి.
బాబు మేమే కొలుచుకుంటాం, మేమే పోతున్నాం.
అచ్చంలో
మా ఇంట్లో ఆడపడుచుకొస్తే మేము ఎక్కడ తట్టుకోగలం? రాకుండా మీరు ఆల్రెడీ మధ్యలో తల్లి ఉంది, ఆ తల్లి మీరు మా పరిధిలో రాకుండా తల్లి.
పట్టుకో కట్టుకో పట్టుకో.